ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చిందండి. నాకు తెలిసి ఇంకో 4-5 రోజులు వస్తుంది. నెక్స్ట్ ఏది స్టార్ట్ చేద్దాం కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఈరోజు వచ్చేసి కలియుగంలో పుట్టబోయే కలి రాక్షస అంశాల గురించి అంటున్నారు. కలియే దుర్యోధనుడు, అంతములేని బాధ యొక్క అవతారమైన ఈ కలి అంశ అందరినీ బాధించడానికే పుడతాడు కలి. భార్య అలక్ష్మి మందర బుద్ధులతో జనిస్తుంది. మందర తెలుసు కదా ఎంత పనికి మాలిందో. ఆ కైకే యొక్క చెలికత్తన లేదంటే అరణం పుట్టి నుంచి వచ్చే మనిషి. విప్రచిత్తి కశ్యప ధనుకాంతుల పుత్రుడు, 33 పరమ క్రూరులైన రాక్షసులకు నాయకుడు. జరాసంధుడు, కాలనేమి, మధుకైటభులు, భౌమాసురుడు, నరకాసురుడు వీళ్ళంతా ఉంటారట. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల అంశలు. వృత్ర ధనాయుల పుత్రుడు మణిమానుడు, తారకాసురుడు, శంబరుడు, శిశుపాలుని మిత్రుడైన సాల్వుడు, హిడింబాసురుడు, బాణాసురుడు, కీచకుడు, నముచి, పాకుడు, ఇల్వలుడు, వాతాపి, ధేనుకుడు, కేశి, తారకాసురుడు పుత్రుడైన తృణావర్తుడు, వేణుడు, బాణాసురుని మంత్రి, చిత్రలేఖ తండ్రి అయిన కుంభాండకుడు, దుశ్శాసనుడు, కుంభకర్ణుడు, శతధ్వనుడు అంటే సత్రజిత్తును చంపి సమంతమని అపహరించారు చూసారా. ఆ క్రూరుని వద్ద పారిపోయి కృష్ణుతో మరణించాడు అనమాట. ఎవరు? శతధ్వనుడు. పైన చెప్పిన రాక్షసులు దుర్మార్గులు అంతా కూడా కలియుగంలో మానవుల మనసులలో దూరి, ఓరిని ఏందో వీళ్ళంతా వస్తున్నారు ఇక్కడ అనుకున్నా, వాళ్ళంతా కలియుగంలో మానవుల మనసులలో దూరి మనల్ని కలుషితం చేస్తారట. వీరిని పారద్రోలగల శక్తి దేవునికే ఉంది, అందుకే ఆయనను పూజించాలి. అది విషయం. సో మనలో ఒక్కొక్కడు ఆ మహాభారతం చెప్పిన ఒక్కొక్క క్యారెక్టర్ కనిపిస్తూ ఉంటాడు నిత్యం మనకి. వాళ్ళ అంశాలు వాళ్ళ బుద్ధులు అన్నట్టే. సో జాగ్రత్తగా ఉండాలి. ఇక కృతయుగంలో ఒకనాడు రుద్రపత్ని పార్వతి, ఇంద్రాణి శచి, యముని భార్య శ్యామల, అశ్వినుల ఇల్లాలు ఉష, ఈ నలుగురు కలిసి బ్రహ్మదేవుని దర్శించడానికి వెళ్ళారు. అక్కడ ఆయన ధ్యానంలో ఉండగా వీరు శృంగార రసాది దేవతలై ఆ రకమైనటువంటి మాటలు ఆడుకోసాగారు. బ్రహ్మేమో ధ్యానంలో ఉన్నారట, వీరేమో అమ్మలక్కల కబుర్లు, అది కూడా బెడ్రూమ్ కబుర్లు మాట్లాడుకుంటున్నారట. బ్రహ్మ కనులు తెరిచి కోపించి, మీ అతిశయ శృంగార వాసనలు దేవకాంతలకు తగినవి కావు, మర్యాదను ఉల్లంఘించి మాట్లాడిన మీరు మానవ లోకంలో 2 జన్మలు పొంది మానవులనే వరిస్తారని శపించారట. సో మన మనుషుల్లో ఆడవాళ్ళు ఉన్న వాళ్ళు దేవతలు అంటారు, వాళ్ళు నిజంగా దేవతలు అంటే. ఇక ఆ నలుగురు ఖిన్నులై బ్రహ్మకు నమస్కరించి వెనుకకు మరలి మేరు పర్వతంపై సమావేశమై సామాన్య మానవులతో కలిసి జీవించడం దురదృష్టకరమని భావించి సర్వవ్యాపి అయినటువంటి వాయుదేవునితో కలిసి భూలోకంలో కాపురం చేసిన తమ దివ్యత్వం చెడదని నిశ్చయించుకొని భారతీదేవి కోసం తపస్సు చేశారు. సరస్వతీదేవి, భారతీదేవి, శ్రీవాణి ఈ మూడు బ్రహ్మ భార్య యొక్క స్వరూపాలే, సరస్వతీదేవి యొక్క రూపాలు. బ్రహ్మ, సరస్వతీదేవి, భారతీదేవి, శ్రీవాణి.
వీరు ఒక 1000 సంవత్సరాలు మేరు పర్వత శిఖరంపై తపించాక ఆమె దర్శనమిచ్చి ఇలా అంది: మొదటి జన్మలో మీరంతా శ్రీకృష్ణ భార్యలుగా జన్మిస్తారు. ఆ జన్మలో మీరు ఆయన అనుమతితోనే తపస్సులుగానే జీవిస్తారు. రెండో జన్మలో భర్తకు ద్రోహం చేసి పరమ పురుషుని సాంగత్యాన్ని అనుభవించిన రెండో జన్మలో భర్తకు ద్రోహం చేసి పరపురుషుని సాంగత్యాన్ని అనుభవించిన మీ భర్తగాను ఆ పరపురుషునిగాను వాయుదేవుడే జన్మిస్తాడు. మీకు దోషం ఉంటుంది, మొగుడు బయటోడు అన్నట్టు. నేను విష్ణుదేవుని ప్రార్థించి ఆయన ద్వారా మీ శాపానికి విమోచనాన్ని తెలుసుకున్నాను. ఈ విధంగా వారు భూలోకంలో 2 జన్మలెత్తి శాప కాలాంతంలో మరలా వారి వారి లోపాలకు వెళ్ళారు, వారి వారి లోకాలకు వెళ్ళారు. సో అడిషనల్ పాయింట్స్ కూడా అన్ని అలాగే ఉన్నాయి ఎడిషనల్స్గా. మెయిన్ ఏంటంటే ఈ వెంకటాచలం కలియుగ వైకుంఠం ఉంది కదా, అది రేపు ఉంది. దాని కింద కలిసి వచ్చిందని ముందు నేను చూస్తున్నాను. బట్ రేపు అసలైనటువంటి తిరుమల శ్రీవారికి సంబంధించి వస్తుంది.